Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు అసెంబ్లీకి వచ్చారు. అసెంబ్లీకి వచ్చిన వస్తున్న క్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని కీలకమైన ఆదేశాలు జారీ చేశారు. ఆ సో ఈయనకి ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా మంచిగా చేయండి అని ఆయనకు ఆర్డర్స్ జారీ చేశారు. బట్ ఈయన వచ్చిన రాకుండా వెనక నుంచి వెళ్ళిపోయాడంట. అదేంటి, పులి నేరుగా వస్తును, సింహం నేరుగా వస్తును అని చెప్పుకున్నారు కదా, ఇలా పారిపోయేంటానా? అసలు ఏంటి, ఏం జరిగింది, క్లియర్ గా క్లారిటీగా ఈ వీడియోలో చూద్దాం. వెనుక గేట్ నుంచి వచ్చిన సీఎం జగన్, కారణం ఇదే, జగన్ మావయ్య అంటూ వెనుక గేటు నుంచి జగన్ వచ్చాడంట. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ నేడు అసెంబ్లీకి హాజరయ్యారు. మొత్తానికి ఈయన అయితే ఈ రోజు అసెంబ్లీకి వచ్చారు. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే జగన్ అసెంబ్లీ వెనుక గేటు నుంచి ప్రాంగణానికి చేరుకున్నారు. ముందర నుంచి రాకుండా వెనక నుంచి వచ్చి వెనక నుంచి వెళ్ళిపోయాడంట. అదేంటి వెనకాల గుడి వెనక ఇంటి వెనకాల వేషాలు అన్నట్టు ఎప్పుడు ఈ వెనకదారులన్నా ముందు నుంచి రాలేవా జగన్మోహన్ రెడ్డి? నువ్వు అప్పుడేమో పరదాలు చాటు పెట్టుకుని తిరిగావు, ఇప్పుడేమో వెనక వెనక నుంచి వచ్చి వెనక నుంచి వెళ్ళిపోయావు. గతంలో సీడ్ యాక్సెస్ రోడ్డు మీదుగా మందడం నుంచి సభకు వెళ్ళేవారు. కానీ ఈసారి మాత్రం రూట్ మార్చి వెళ్ళారు. అసెంబ్లీ వెనుక గేట్ నుంచి అసెంబ్లీకి చేరుకున్నారు. అసెంబ్లీ బ్యాక్ సైడ్ గేట్ నుంచి వచ్చారంట. కొన్ని కారణాలతో నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఏం కారణం, ఏం జరిగింది? మోహన్ చూపించుకోలేవు, నాకు తెలిసి అది అనుకుంటున్నాను. ఓటేం పాలయ్యావు, మొత్తం నీ సిగ్గంతా పోయింది, నీ పరువు అంతా పోయింది, నీ ప్రతిష్ట అంతా పోయింది, నువ్వు చేసిన అభివృద్ధి అంతా పోయింది, నువ్వు చెప్పిన మాటలన్నీ పోయాయి అని జనాలు అనుకుంటున్నారు. ఏపీ అసెంబ్లీకి వెనుక గేట్ నుంచి వెళ్ళిన జగన్, జగన్ వెళ్ళే సమయంలో మావయ్య అంటూ కేకలు, జగన్ మావయ్య అని అప్పుడు వచ్చే గుర్తుందా? ఏం బిల్డప్లు కొట్టారా మీరు అసలు నిజంగా ఐదేళ్ళు. అరే పెడిఎమ్స్ ఎక్కడున్నారు అందరు రండిరా దమ్ముంటే. కొన్ని కారణాలతో వెనుక గేట్ నుంచి వెళ్ళిన జగన్ ఇదిగోండి ఇలా వచ్చి వెనక గేట్ నుంచి పారిపోయాడంట. ప్రోటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డితో ప్రమాణ స్వీకారం చేయించారు అసెంబ్లీలో. అంతకుముందు తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరి వచ్చిన జగన్ అసెంబ్లీ వెనక గేట్ నుంచి ప్రాంగణంలోకి వెళ్లారు. ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో Y S Jagan Mohan Reddy seed access road నుంచి మందడం మీదుగా సభకు వచ్చారు. యాక్చువల్గా ఈ సీడ్ యాక్సెస్ రోడ్ అంటే మందడం రోడ్ మీదుగా ఆయన సభకు వచ్చారు. బట్ ఈసారి మాత్రం రూట్ మార్చి పూర్తిగా మార్చేశారు. దీనికి కూడా కారణాలు ఉన్నట్లు తెలుస్తోందండి. ఇప్పుడు కారణాలు కూడా ఉన్నాయండి ఈయన ఇలా రావడానికి కారణం. అమరావతి రైతులు నిరసనలు తెలుపుతారని భావించారు. ఇప్పుడు జగన్ అసెంబ్లీకి వచ్చే ప్రాంగణంలో సమయంలో ఒకవేళ అమరావతి రైతులు కనుక వీళ్ళని చూస్తే నిరసన తెలిపే ప్రమాదం ఉందని గ్రహించిన జగన్మోహన్ రెడ్డి వెనక నుంచి వచ్చాడంట. అందుకు వేరే మార్గంలో అసెంబ్లీకి వచ్చినట్లు సమాచారం. ముందుగా అసెంబ్లీ ప్రాంగణంలో వచ్చిన జగన్ మాత్రం లోపలికి వెళ్ళలేదు. ఆయన సభ ప్రారంభమైన ఐదు నిమిషాల తర్వాత లోపలికి వెళ్ళారు. సభ స్టార్ట్ అయిపోయింది. అంత అయిన తర్వాత ఐదు నిమిషాలకి కామ్గా సింహం సింగిల్గా వస్తున్నట్టు పులి అని చెప్పుకుంటున్న ఈ పిల్లి కామ్గా వెళ్ళిందంట. జగన్ సభలోకి వచ్చిన ప్ర ప్రమాణం చేసేందుకు సమయం ఉండడంతో చివరి బెంచ్లో ఐదు నిమిషాల పాటు కూర్చున్నారు. సో ఆయనకి టైం ఉందని చివర లాస్ట్ బెంచ్ లాగా ఐదు లాస్ట్ లాస్ట్ బెంచెస్ ఉంటాయి కదా, లాస్ట్ బెంచ్ లో కూర్చుని ఐదు నిమిషాలు కూర్చున్నారంట. ఆయనతో పాటు పక్కనే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు వారి స్థానాల్లో కూర్చున్నారు. సో ఈ వెనకాల ఈ ఉమ్మయ్య జక్కయ్య బ్యాచ్ అంతా కూర్చుందంట. జగన్ పక్కన పెద్దిరెడ్డితో పాటు మిగిలిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. వైఎస్ జగన్ ప్రమాణం చేసే ముందర వస్తున్న సమయంలో అందరికీ నమస్కారం చేస్తే వెళ్ళారు.
ఇలా నమస్కారం చేసుకుంటూ వెళ్ళాడంట. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు కూడా జగన్ నమస్కరించడంతో ఆయన కూడా ప్రతిసారి ప్రతి నమస్కారం ఇచ్చారు. నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అంటారు. ఈయన నమస్కారం ఇవ్వడంతో నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నమస్కారం ఇచ్చారంట. అంతకుముందు వైఎస్ జగన్ పార్టీ ఎమ్మెల్యేల నేతలతో అసెంబ్లీలో ఛాంబర్లో సమావేశమయ్యారు. అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. తన ప్రమాణ స్వీకారం సమయం వచ్చినప్పుడు జగన్ సభలోకి అడుగు పెడతారు. ప్రమాణం చేసిన తర్వాత ఆయన సభలో ఉండకుండా ఛాంబర్కి వెళ్ళిపోయారు. అసెంబ్లీలో ఉండాలి యాక్చువల్గా. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అసెంబ్లీలో కూర్చోవాలి, బట్ ఈయన ఛాంబర్లోకి వెళ్ళిపోయాడంట. ఆ తర్వాత అసెంబ్లీ నుంచి బయలుదేరి తాడేపల్లి నివాసానికి వెళ్ళిపోయారు. ఇదిలా ఉంటే వైఎస్ జగన్ అసెంబ్లీకి వెళ్లే సమయంలో కొందరు ఆకతాయిలు జగన్ మామయ్య అంటూ పెద్ద కేకలేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. జగన్ మామయ్య అని అరిచారంట అందరూ. సో ఇప్పుడు సోషల్ మీడియాలో భయంకరంగా వైరల్ అయిందంట. చూసి చూసుకోండి. సింహం, పులి, వీరుడు, ధీరుడు, శూరుడు అన్నప్పుడు ఆ జోకర్ రమేష్ గారు ఉండేవాళ్లే వైసీపీలో, పెడన ఎమ్మెల్యే, మాజీ మంత్రిగా కూడా. దిక్కుదివాళ్ళు లేకుండా వెళ్ళిపోయింది. పులివెందుల కా పులి పిల్లి పిల్లి అయిపోయింది. ఏందా ఇది అని జనాలు తిట్టుకుంటున్నారు. చూసా జగన్మోహన్ రెడ్డి ఏం ఫకర్తో ఎగిరావు అబ్బా నువ్వు, ఎంత ఎగిరావు, ఇంకా నువ్వే వీరుడు ధీరుడు అనుకున్నావు. ఇది ప్రజాస్వామ్యమైన దేశం. డబ్బు ఉందని ప్రతి వాడు అహంకారం ఎగిరితే ఈ దేశంలో ఎప్పటికీ అంబానీ ఆదానే ముఖ్యమంత్రులుగా, ప్రధానమంత్రులుగా, రాష్ట్రపతులుగా ఉంటారు. ప్రజాస్వామ్యంలో ప్రజల నాడి, ప్రజల తీర్పు ఎలా ఉంటున్నావు నీకు రుచి చెప్పక్కర్లేదు అనుకుంటా. నీకు బహుశా అను అనుభవం ద్వారా అనుభవం వచ్చిందని నేను అనుకుంటున్నాను. అందుకే ఉన్నన్నాళ్ళు హాయిగా మంచిగా జనాల్లో జననాయకుడిగా, జన హృదయ నాయకుడిగా పేరు తెచ్చుకుంటే జనాల్లో గుర్తుండిపోతావు. చంద్రబాబు నాయుడు గారు చూడండి, ఎన్ని కష్టాలు ఒడిదుడుకులు వచ్చినా తట్టుకుని నిలబడి ఈరోజు ఆయన హుందాగా ఉన్నారు. ఆయన ఎలా ఉన్నారు, నువ్వే ఎలా ఉన్నావు? పులిలా వచ్చి పిల్లిలా పారిపోయావు. అది మన జగన్మోహన్ రెడ్డి. ఐదేళ్ళు ఎలా పరిపాలించారా బాబు, నమస్తే అన్న మీకు నిజంగా. చూద్దాం వీళ్ళు అసెంబ్లీకి వస్తారా రాదో, ఏమైనా పీకుతారా లేకపోతే అక్కడ కూర్చుని పారిపోతారా అని తెలియాలంటే let's watch and see. మనం ఏం జరుగుతుందో చూద్దాం. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.